హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నా స్టైల్లో fish curry ఎట్లా చేయాలో మీ అందరికీ చూపిస్తాను, చూసేసేయండి. ముందుగా అయితే మనం చేపల్ని నీట్గా కడుక్కోవాలన్నమాట. ఉప్పేసి ఒక 5 సార్లు అలా కడుక్కోవడం వల్ల ఏంటంటే చేపల్లో ఉన్న నీసు వాసన ఉండదనమాట. కడిగేసుకున్న తర్వాత అందులోనే మనము తగినంత ఉప్పు, ఒక స్పూన్ పసుపు, కారము నేనైతే 5 స్పూన్లు వేస్తున్నాను. మీరైతే మీ టేస్ట్కి తగ్గట్టయితే వేసుకోండి కారము. చేపల కూరలో ఏంటంటే కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇంకా మనం ముందుగానే చింతపండు నానపెట్టుకో ఉంటాం కదా, ఆ చింతపండు గుజ్జు కూడా మనం అందులోనే వేసేసుకోవాలి. చింతపండు గుజ్జు కూడా మనం ఎక్కువ వేయకూడదు అనమాట. ముక్కలు మునిగేంత వరకే వేసుకోవాలి. ఇంకా వేసుకొని ఇంకా దాన్ని ఆ మిశ్రమాన్ని అయితే ఇంకా పక్కన పెట్టేసుకోవాలన్నమాట మనము. ఇంకా నేను ముందుగానే అయితే అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. నేనైతే చేపల కూర కోసం అయితే 2 ఎర్రగడ్డలు, 4 టమోటాలు, ఒక మామిడికాయ అయితే తీసుకున్నాను. ఇంకా మనము చేపల కూరలోకి లాస్ట్లో పొడేస్తాం కదా, ఆ పొడి కోసం అయితే ఒక స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ మెంతులు, కొంచెం ఒక 10-15 అట్లాగా ధనియాలు తీసుకుంటాను. ధనియాలు వేసుకోవడం వల్ల ఏంటంటే ఫ్లేవర్ బాగుంటుంది. కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా అదే దబర పెట్టుకొని ఇంకా అందులోనే నేను కేజీ చేపలకైతే 150 గ్రాములు ఆయిల్ తీసుకున్నాను. ఇంకా అందులోనే తిరగమాత గింజలు, కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర వేసుకొని అవి వేగిన తర్వాత ఎర్రగడ్డలు వేసేసుకోవాలి. ఎర్రగడ్డలను కొంచెం కలిపెట్టి ఒక 30 సెకండ్స్ అట్లాగా పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. ఇంకా ఎర్రగడ్డలు సగం వేగిన తర్వాత అయితే మనం అందులో కరివేపాకు వేసుకోవాలి. ముందుగానే కరివేపాకు వేసుకోవడం వల్ల ఏంటంటే కరివేపాకు అనేది మాడిపోతుంది అనమాట. ఆ ఫ్లేవర్ అంత బాగుండదు. ఒక సగం ఎర్రగడ్డలు వాడిన తర్వాత వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. కాంటే మీరు కూడా ఇట్లానే వేసి చూడండి. ఇంకా ఎర్రగడ్డలు వేగిపోయిన తర్వాత మనం టమోటాలు వేసేసుకోవాలి. టమోటాలు కూడా ఏంటంటే మనము బాగా అంటే పండువి తీసుకోవాలి. ఎర్రగా పండుగా ఉండేటివి తీసుకోవడం వల్ల ఏంటంటే కర్రీ బాగుంటుంది అనమాట. ఇంకా టమోటాలు కూడా ఎక్కువ వేసుకోవాలి, చేపల కూరలో ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా మనం ఒక 5 మినిట్స్ అట్లాగా మూత పెట్టేసి 5 మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ మ్యాష్ చేస్తున్నట్టు కలుపుకోవాలి గెంటితో మనము టమోటాలని. అట్లా కలుపుకున్న తర్వాత గుజ్జు గుజ్జుగా అయిపోతుంది కదా టమోటాలు, అంతవరకు అయితే మనం మ్యాష్ చేస్తూ ఉండాలి. ఇంకా అది అయిపోయిన తర్వాత వాడిపోయిన తర్వాత ఇంకా మనం ముందుగానే కలిపి పెట్టుకున్నాం కదా చేపలు, ఉప్పు, కారం, పసుపు, అట్లాగే చింతపండు పులుసు అన్నీ వేసేసుకున్నాం కదా. ఇంకా అందులో అయితే మనము ఈ తిరగమాత అనేది వేసేసుకోవాలి. మనం ఇంకా వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. ఇంకా గెంటితో అట్లా అట్లా కలిపెట్టేసి మళ్ళీ ఎక్కువ కలిపేయకూడదు. ఎక్కువ కలిపేయడం వల్ల ఏంటంటే మనకి ముక్కలు అనేవి తునిగిపోతాయి అన్నమాట. ఇంకా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక కాసేపు వదిలేసామంటే మళ్ళీ మధ్య మధ్యలో మనం మూత తీసి కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా కలిపేసుకొని ఇంకా అందులోనే సగం అంటే దాదాపు సగం కుక్ అయిపోయిన తర్వాత మామిడికాయ వేసుకోవాలి. స్టార్టింగ్లో మామిడికాయ వేసుకున్నామంటే అంటే మామిడికాయ ముక్కలు అనేది మనకు అసలు ఎక్కడా తెలియదు అనమాట, దాంట్లో కూరలో కలిసిపోతుంది. లాస్ట్లో వేసుకోవడం వల్ల ఏంటంటే మామిడికాయ ముక్కలు ఎక్కువ కుక్ అవ్వకుండా బాగుంటుంది అనమాట.
ఇంకా ఒక లాస్ట్లో ఇంకా ముక్క ఉడికిపోయినప్పుడు ఏంటంటే మనము ఇంకా ఆ పొడి చల్లేసుకోవాలి. అంటే ఇంకొక 5 నిమిషాలకి అట్లాగా దించేస్తాము అనుకున్నప్పుడు ఆ పొడి చల్లేసుకొని కలిపేసుకోవాలి. అది కూడా మనం చేత్తో గెంటేసి కలపకూడదు అనమాట. క్లాత్తోనే, అంటే దబర్ని తిప్పుతున్నట్టు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగానే కలుపుకోవాలి మనము చేపల కూరకి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అదే విధంగా కలుపుకోవాలి, గెంటి పెట్టకూడదు. ఇంకా ఆల్మోస్ట్ అయితే కర్రీ అయితే అయిపోయింది. ఇంకా మనము ఇంకా లాస్ట్లో కొంచెం ఉప్పు కారం అవన్నీ ఏమన్నా సరిపోయాయని టేస్ట్ చూసుకొని మనకి ఏదన్నా తక్కువ అయితే వేసుకోవచ్చు. నాకైతే కొంచెం కారం తక్కువైంది అనిపించింది, అందుకని అయితే నేను ఒక 2 స్పూన్లు మళ్ళీ కారం వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మళ్ళీ కలిపెట్టేసి ఇంకా అన్నీ పర్ఫెక్ట్గా అయితే సరిపోయాయి. ఇంకా కర్రీ కూడా ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. ఇంకా లాస్ట్లో మనము కొత్తిమీర వేసేసుకుంటున్నాను. ఇంకా కొత్తిమీర వేసేసుకొని ఒక 5 నిమిషాలు అట్లాగా వదిలేసామంటే మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా బాగుంది కదా కర్రీ. ఈ విధంగా అయితే మీరైతే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.